రెండు శుభకార్యముల మధ్యలో కాల వ్యవధి ఎంత ఉండాలి అని చాలామంది పోటాడేసుకుంటూ ఉంటారు. అసలు పెళ్లి చేసిన తర్వాత మళ్ళీ పెళ్లి చేయాలంటే ఎన్నాళ్ళు ఖాళీ ఉండాలి, పెళ్లి చేశాక ఒడుగు చేయాలంటే ఎన్నాళ్ళు ఖాళీ ఉండాలి, ఇల్లు కట్టుకుని గృహప్రవేశం చేసుకోవాలంటే ఎన్నాళ్ళు ఖాళీ ఉండాలి. వైదిక మార్గంలో కార్యక్రమాలు చేసుకునే వాళ్ళకి ఇక్కడ ఎక్కడ చర్చ అనేది లేకుండా ఒక క్లియరెన్స్ ఒకటి ఉంది. వైదిక సంబంధమైనటువంటి అంశాన్ని తీసుకొచ్చి ప్రతిదానికి అన్వయం చేస్తే అవి అక్కడ ఎవరి పాఠాలు వాళ్ళు అక్కడ ఫోజిస్తూ ఉంటాయి. వాటి మూలంగా ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. సీమంత వ్రత చౌల నామకరణ అన్నప్రాశనోపాయన స్నానాధాన వివాహ యజ్ఞతనయోత్పత్తి ప్రతిష్టాసు చ పుంసూత్యావసద ప్రవేశన సుతాది ఆస్యావలోకాశ్రమ స్వీకార క్షితిపాశక అభిషేక దయితా దయోర్తి నాంది ముఖం అని చెప్పేసి ఒక సూత్రం ఉంది. సీమంతం, అలాగే ప్రాజాపత్యాది వ్రతచతుష్టయం, చౌలం, నామకరణం, అన్నప్రాశన, ఉపనయనం, సమావర్తనం, అగ్నియాధానం, పుత్రీపుత్రుల యొక్క వివాహాలు, అలాగే యజ్ఞాలు, మరి తర్వాత బావులు తవ్వించడాలు, దేవతా ప్రతిష్టలు, నూతన గృహప్రవేశం, పుంసవనం, వీటిల్లో మరి మొట్టమొదట పట్టాభిషేకం చేసుకోవడం, తర్వాత వీటిలో అన్నింటిలో కూడా నాందిముఖం చేసుకోవాలి అని చెప్పేసి చెప్పాడు. నాంది దేవతాహ్వానం అనేది ఒకసారి చేస్తే మళ్ళీ 6 మాసాల పాటు నాంది దేవతాహ్వానం చేయొద్దు అని మనకి ధర్మసింధు వంటి గ్రంథాలు చెప్పుకొచ్చాడు. నువ్వు ఈ కార్యక్రమాలని కూడా పూర్తి శుద్ధంగా వైదికంగా ఇట్లా నాంది దేవతాహ్వానం చేసేటట్టయితే ఒకసారి నాంది చేశాక మళ్ళీ 6 నెలల పాటు నాంది చేయకూడదు అని చెప్పేసి ఒక కార్యక్రమం ఉంది కాబట్టి అక్కడ ఉండదు. ఇక్కడ సీమంతం చేశాక 6 నెలల పాటు పుంసవనం చేయకూడదు అనేది ఎట్లా కుదురుతుంది? ఇందులో ఈ శ్లోకంలో సీమంతం పుంసవనం రెండు ఉన్నాయి. మళ్ళీ ఇంకెక్కడి నుంచి మళ్ళీ మనం యాంటీగా మాట్లాడుకుంటూ వెళ్ళాలి, వెంటనే చేయాలి కదా. కాబట్టి 6 నెలల వ్యవధి అనేది కూడా సరిపడుతుందా? సరిపడదుగా. నేను సీమంతం చేయాలి, పుంసవనం చేయాలి, 6 నెలలు గ్యాప్ తీసుకుంటే ఎట్లా ఉంటుంది అంటే భారతాల నామకరణం ఉంది ఇక్కడ. ఈ కార్యక్రమాల్లో ఈయన ఏం చేశాడు అన్నీ చెప్పుకుంటూ వచ్చి వాళ్ళ యొక్క నామకరణ అన్నప్రాసన కూడా చెప్పుకుంటూ వచ్చాడు. నామకరణ మహా అయితే 1 నెలలో 3 నెలలు చేస్తారు, అన్నప్రాసన 6 నెలలు చేస్తారు. అక్కడ 6 నెలలు గ్యాప్ రావట్లా. కాబట్టి ఈ కార్యక్రమాల యొక్క విషయంలో 6 నెలల వ్యవధి అనేది ఒకవేళ నాంది చేసి చేద్దామన్నా కానీ అక్కడ మనకి కుదరట్లా. కాబట్టి ఇది అన్వయం ఈ సూత్రం ప్రకారంగా కూడా మనకి అన్వయం అవట్లా. ఇది కూడా మన స్మార్త పుస్తకాల్లో రాసినటువంటి శ్లోకం. చాలా పెద్ద ఆయన ప్రింట్ చేయించారు, అందులో పుస్తకాల్లో ఆయన ప్రత్యేకం పెట్టారు.
నామకరణ ఒక వ్యక్తికి పుంసవనం సీమంతం వెంట వెంటనే జరిగిపోతాయి, 6 నెలల వ్యవధి లేదు. ఈ 6 నెలల వ్యవధి గురించి అందులో లేదండి. మళ్ళీ నాంది ముఖం చేసే కార్యక్రమాల లిస్టు మాత్రం ఉంది. ఈ నాంది ముఖం చేసేటువంటి నాంది ముఖం ఏ కార్యక్రమాలు చేస్తారనే శ్లోకం ఇందులో ఉంది. అలాగే ధర్మసంధిలో కూడా ఉంది. ఈ కార్యక్రమాల లిస్ట్ అంతా ఇచ్చారు. 6 నెలల వ్యవధి అన్నారు. మరి పుంసవనం సీమంతానికి 6 నెలల వ్యవధి రాదు, నామకరణం అన్నప్రాసనానికి 6 నెలల వ్యవధి రాదు. కాబట్టి ఇక్కడ ఈ లింక్ సెట్ అవ్వట్ల. ఇంకా వైదిక ప్రకరణంలో ధర్మశాస్త్ర విషయాల్ని వైదికం చేయించే వాళ్ళ యొక్క మాటల్ని రెండింటిని బేస్ చేసుకుని ముందుకు వెళ్తే లఘుమంగళం చేసి గురుమంగళం చేయమని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే చిన్న కార్యక్రమం చేశాక పెద్ద కార్యక్రమం చేయమని. అందువలనే ఈ ఆర్డర్లో సీమంతం, పుంసవనం, నామకరణం, ఆ అన్నప్రాసన 1 by 1 కార్యక్రమాల్లో ఒకదానికంటే ఒకటి పెద్దది. ఆ వరుస క్రమం అట్లా వెళ్ళలేదు. అందుకోసం మనలాంటి మేధావులు ఉంటారని లఘుమంగళం చేసి గురుమంగళం చేయని ఆ చిన్న లాజిక్లో లేపేశాడు అక్కడ. ఆ తర్వాత ఈ ఉపనయనం చేసి వివాహం చేసే విషయంలో ఇంట్లో పిల్లవాడు ఉపనయనానికి ఉన్నాడు, పిల్లకి వివాహం నిర్ణయం అయ్యే అవకాశం ఉందన్నప్పుడు పిల్లవాడు ఉపనయనం ముందు చేసేయమంటారు, తర్వాత వివాహం చేయమంటారు. అలాగే ఈ ఇల్లు కట్టి గృహప్రవేశం చేయడం, చేసిన తర్వాత వివాహం చేయడం అనేది నడుస్తుంది. అయితే ఇక్కడ గృహప్రవేశంలో నాంది కార్యక్రమం ఎత్తేసారు అసలు పూర్తిగా, అలాంటి సాంప్రదాయం నడవట్లేదు. కాబట్టి ఇక్కడ వివాహం చేయని ముందే మరి గృహప్రవేశం చేసుకోవడం, ఈ ఉపనయనానికి గృహప్రవేశానికి సంబంధంగా ఎప్పుడూ చర్చ రాదు, చేయలేదు కూడా. అయితే ఉపనయనం చేయాల్సిన సందర్భం వచ్చినప్పుడు మాత్రం అక్కడ 3 నెలల వ్యవధిలోనే ఇంకా శుభకార్యాలు అంటే ఈ గృహప్రవేశం చేయకుండా ఆగడం అనేది పెద్దలు మొదటి నుంచి కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఇది ఈ నాంది దేవతాహ్వానాన్ని బేస్ చేసుకుంటూ ఒక నాంది ఒకసారి చేశాక మళ్ళీ నాంది చేయకూడదు అనే విషయంలో ఉన్నప్పుడు ఒక పెళ్లి చేసిన తర్వాత మళ్ళీ ఆ ఇంట్లో పెళ్లి చేయాలంటే కనుక 6 మాసాలు ఆగాలని, ఒకసారి ఉపనయనం చేశాక మళ్ళీ ఆ ఇంట్లోనే వేరే పిల్లవాడికి ఉపనయనం చేయాలంటే 6 మాసాలు, ఎందుకంటే నాంది దేవతాహ్వానం చేస్తాం. ప్రత్యక్ష నాంది దేవతాహ్వానం చేస్తున్న కార్యక్రమం ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిల్లో కేవలం ఉపనయనం మాత్రమే. అందుకోసమే ఒక ఉపనయనం చేశాక మళ్ళీ ఒక ఉపనయనం చేయడానికి 6 మాసాలు ఆగడాన్ని చెప్పుకుని వచ్చారు. ఇది మీరు ధర్మసంధిలో ఉన్నటువంటి నాంది దేవతాహ్వానం యొక్క వివరము. అలాగే ఇక్కడ ఇందాక చెప్పిన స్మార్త పుస్తకాల్లో ఇట్లా నాంది దేవతాహ్వానం ఎప్పుడు చేస్తారని చెప్పి రాసిన శ్లోకాలు, వీటినన్నింటినీ కూడా కలిపి అన్వయం చేసుకున్నప్పుడు ఈ మాట బయటపడుతుంది. కాబట్టి ఏదైనా ఈ లఘుమంగళం చేసి గురుమంగళం చేయడానికి చర్చ లేదు. కానీ 2 వివాహాలు చేయాలంటే వాటి మధ్యలో వ్యవధి 6 మాసాలు, 2 ఉపనయనాలు చేయాలంటే ఒకే ఇంట్లో ఒకే వ్యక్తి తన పిల్లలకి 2 ఉపనయనాలు వెంట వెంటనే చేయాల్సి వస్తే 6 మాసాలు ఆగడాలు, ఇవన్నీ మాత్రం ఈ నాంది దేవతాహ్వానాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ నిర్ణయం చేశారని గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.